శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు వీడియోలో తులారాశి వారికి మే 16 శుక్రవారం మీ రహస్యం ఒకటి బయటపడి మీ బంధం విడిపోవచ్చు. మీకు ఇష్టమైన బంధం, మీకు ఎంతో అపురూపమైన బంధం, ఈ బంధం లేకపోతే నేను బతకలేను అన్న ఫీలింగ్ ఉన్న బంధం దూరం అయిపోవచ్చు. జాగ్రత్త. మరి ఇంతకీ ఆ బంధం ఏంటి, ఆ రహస్యం ఏంటి తెలుసుకోవాలనుందా? ఖచ్చితంగా మన వీడియోని చివరి దాకా స్కిప్ చేయకుండా, మిస్ చేయకుండా చూడండి. ఆ బంధం ఏంటో, మీ రహస్యం ఏంటో, మీరు ఏం జాగ్రత్తలు తీసుకోవాలో ప్రతి ఒక్కటి కూడా అర్థమవుతుంది. అలాగే మన వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చేసి వీడియో చూడటం మొదలు పెట్టండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. అలాగే తులారాశి వారు మీకు తెలిసిన వారు ఎవరున్నారో ప్రతి ఒక్కరికి కూడా షేర్ చేయండి. ఎందుకంటే మీలాగే వారు కూడా తెలుసుకోవాలి కదా, అందుకని. ఇక వీడియోలోకి వస్తే తులారాశి వారికి మే 16 శుక్రవారం జరిగే లాభాలు అశుభాలు ఏంటో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఈరోజు మీ పనులన్నీ సులభంగా పూర్తవుతాయి. మీరు ఏదైనా మతపరమైన కార్యక్రమంలో పాల్గొనవచ్చు, లేదా పాత పెట్టుబడి నుండి మీరు ఆర్థిక ప్రయోజనాలని పొందవచ్చు. ఏదైనా పెద్ద సమస్యకి పరిష్కారం లభించినందుకు మీరు సంతోషంగా ఉంటారు. ప్రేమ జీవితాన్ని గడుపుతున్నట్లు వ్యక్తులు తమ విషయాల్లో చాలా జాగ్రత్తగా ఉండాలి. మీ విషయం మీ ఇంట్లో తెలిసే అవకాశాలు కనిపిస్తున్నాయి. దీనివల్ల కొన్ని గొడవలు జరగవచ్చు. మీరు చెప్పే దానివల్ల కొట్లాటలు మరియు వాదనలు పెరగవచ్చు. మీ నాన్నగారి విషయంలో మీపై కోపంగా ఉండవచ్చు. మీకు ఇష్టమైన వ్యక్తులు ఏవైనా పోగొట్టుకుంటే అవి దొరికే అవకాశాలు చాలా తక్కువగా ఉన్నాయి. మీ అత్తమామల వైపు నుండి ఎవరైనా మిమ్మల్ని కలవటానికి రావచ్చు. యువత తప్పుడు ఆలోచనలు ఉన్న వ్యక్తులతో ఎక్కువగా కలిసిపోకుండా జాగ్రత్త పడాలి. ఎందుకంటే ఏ మాత్రం ఇక్కడ రాంగ్ స్టెప్ వేసినా కూడా మీ జీవితమే కొలాప్స్ అయిపోతుంది. ఎందుకంటే మీ సమయం బాగాలేదు కాబట్టి చెడు వ్యక్తులకి, చెడు ఉద్దేశమున్న వ్యక్తులకి, తప్పుడు ఆలోచనలు ఉన్న వ్యక్తులకి దూరంగా ఉండటానికి ప్రయత్నించండి. ఈ చెడు సమయం నడుస్తున్నప్పుడు మిమ్మల్ని మీరు నియంత్రించుకున్నారు అంటే, తప్పటడుగు వెయ్యకుండా ఆపుకోగలిగారు అంటే మీ జీవితంలో రాజయోగం పట్టినట్టే. మీ రహస్యం ఏదైనా ఒక్కటి బయటపడవచ్చు. మీరు గతంలో చేసింది కానీ, ఈ మధ్య చేసింది కానీ, తెలుసో తెలియక చేసింది కానీ, లేదా కావాలని చేసింది కానీ, ఏదో ఒక రహస్యం, మీరు ఇన్నాళ్లుగా దాచిన రహస్యం ఒకటి బయటపడవచ్చు. అది మీ కుటుంబంపై చెడు ప్రభావాన్ని చూపుతుంది. జాగ్రత్త. ఎందుకంటే అది ఎలాంటి రహస్యమైనా అయిపోనివ్వండి, మా దగ్గర ఎందుకు దాచావు ఇన్నాళ్ళు, మేము చెప్తే అర్థం చేసుకునే వాళ్ళం కదా అని ఒక యాంగిల్లో చెప్తే, ఇంకొక వైపు ఇలాంటి తప్పు ఎందుకు చేశావు అంటూ నిందించే అవకాశాలు ఉన్నాయి.
మా దగ్గర రహస్యం దాచాల్సిన అవసరం ఏంటి, మేము మీకు అంత ముఖ్యం కాదా, అంత నిర్లక్ష్యం చేస్తావా అని ఇంకొక వాదన కావచ్చు. అంటే ఒక రహస్యం మీద ఎన్ని విధాలుగా వాదనలు రావచ్చు, అన్ని విధాలుగాను రావచ్చు. అంటే ఈ తప్పు పొరపాటు చేసేసి సీక్రెట్గా గుట్టుగా రహస్యాన్ని దాచేసుకున్నారు మా దగ్గర నుంచి అన్నట్టు కూడా రావచ్చు. ఏదైతేనే మీ రహస్యం ఒకటి బయటపడితే అది మీ కుటుంబంపై చెడు ప్రభావాన్ని చూపుతుంది, జాగ్రత్త. అలాగే ఇంటి మరమ్మతులు లేదా విలాసవంతమైన వస్తువులకి డబ్బు ఖర్చు చేసేటప్పుడు మీ బడ్జెట్ని గుర్తుంచుకోండి. అంతేకాని నాకు ఈ వస్తువు నచ్చిందనో లేదా ఇది చేసేయాలో, అది పెట్టించాలో, అది కట్టించాలో అని ఎక్కువ ఆలోచించి ఉన్నదానికి మించి ఖర్చు పెడితే అప్పుల పాలు అవుతారు, ఇబ్బంది పడతారు. కాబట్టి ఒకసారి బడ్జెట్ని చెక్ చేసుకొని ఆ తర్వాత ఏదైనా ప్రొసీడ్ అవ్వండి. వ్యాపారంలో కొత్త విషయాల గురించి మీకు సమాచారం లభిస్తుంది. మీరు పని చేసే విధానంలో మార్పులు చేసుకోవటం వల్ల మీ వ్యాపారానికి మంచిది. బీమా మరియు ఆదాయపు పన్ను రంగంలో పనిచేసే వారికి ఈరోజు మంచి ప్రయోజనాలు లభిస్తాయి. కార్యాలయంలో ఏదో ఒక రకమైన దర్యాప్తు జరగవచ్చు. ఇంట్లో మరియు కుటుంబంలో ఆనందం మరియు శాంతి వాతావరణం ఉంటుంది. స్నేహితులతో కలవటానికి ఒక మంచి కార్యక్రమం కూడా చేయబడుతుంది. మీ భాగస్వామి భావాలను అస్సలు విమర్శించవద్దు. ఆమె భావాలను గౌరవించండి, అతడి భావాలను గౌరవించండి. ఇంట్లోని పెద్దల ఆరోగ్యం గురించి అస్సలు నిర్లక్ష్యంగా ఉండకండి. మీకు ఏదైనా సమస్య ఎదురైతే వెంటనే చికిత్స పొందండి. ఎందుకంటే అది చిలికి చిలికి గాలివానలాగా, కోతిపుండు బ్రహ్మాండంలాగా కాసింత పెద్దగా అవ్వబోతోంది, జాగ్రత్త. ఈరోజు మీరు మీ మనసుపై పూర్తి నియంత్రణ ఉంచుకోవలసి రావచ్చు. మీరు అధ్యయన రంగంలో చేస్తున్న కృషి విజయవంతం అవుతుంది. మీ జీవిత భాగస్వామి మద్దతు మీ ధైర్యాన్ని మరియు విశ్వాసాన్ని కాపాడుతుంది. దీర్ఘకాలిక సంబంధాలు ఉన్నవారు తమ భాగస్వామి గురించి తెలుసుకోవాలనుకునేది ఏదో ఒకటి తెలుసుకుంటారు. ఈరోజు డబ్బు పెట్టుబడి పెట్టేటప్పుడు జాగ్రత్తగా ఉండండి. ఈరోజు వ్యాపార సంస్థలకి మంచి రోజు. కానీ మీ పరిమితులను తెలుసుకోండి. లిమిట్స్లో ఉండి ఎంతవరకు చెయ్యాలి, ఎంతవరకు వెళ్ళాలి అన్నది తెలుసుకుని తీరాలి. లేకపోతే అంత బాగా ఉండదు. మీరు ఆఫీస్ పని మీరే చేసుకుంటే మంచిది. తప్పును వదిలి వెళ్ళకండి. పడిపోవటం వల్ల స్వల్ప గాయాలయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ఒక వెహికల్లో వెళ్ళేటప్పుడు, ఒక కారులో కానీ బండి మీద వెళ్ళేటప్పుడు జాగ్రత్త. ఈరోజు మీరు వాహనాన్ని జాగ్రత్తగా నడపాల్సిన అవసరమైతే ఉంది కనుక జాగ్రత్తగా ఉండండి. కుటుంబ సభ్యుల ఆరోగ్య అభివృద్ధి విషయాలను దృష్టి సారించండి. మీ సుదీర్ఘకాలపు శ్రమకి సత్ఫలితాలు అందుకుంటారు. పరోపకారం, ధార్మిక కార్యక్రమాలు విరివిగా పాల్గొంటారు. ఆర్థికంగా బలోపేతంగా అవుతారు. అందరితో సామరస్యంగా ఉండటం అవసరం. విభేదాలకు, కలహాలకు దూరంగా ఉండండి. కుటుంబంలో సంతోషకరమైన వాతావరణం ఉంటుంది. ఆరోగ్యం సహకరిస్తుంది.
ఈరోజు ఈ రాశి వారు ముఖ్యంగా ఈ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. మీ రహస్యం ఒకటి మీ జీవిత భాగస్వామికి లేదా మీ కుటుంబ సభ్యులకి తెలిసే అవకాశం కనిపిస్తుంది. కనుక జాగ్రత్తగా ఉండండి. దీనివల్ల పెద్ద గొడవలే జరిగే అవకాశాలు ఉన్నాయి. కనుక మీ సీక్రెట్ బయటపడకుండా జాగ్రత్తలు తీసుకోండి, జాగ్రత్తగా ఉండండి. ఒకవేళ మీ సీక్రెట్, మీ రహస్యం ఏదైతే బయటపడిందో ఆ సమయానికి సమయానులోచితంగా ఆలోచించి వారికి సమాధానం చెప్పి శాంతపరచండి. వారు అడిగినప్పుడు తడబడుతూ లేదో వారి మీద చిరాకు పడుతూ అరుస్తూ సమాధానం చెప్తే గొడవ మరింత రెట్టింపు అవుతుంది. వారు అడిగిన సమయంలో ఎంతో తెలివిగా ఆలోచించి సమాధానం చెప్పండి. ఇలా మీకు తెలిస్తే బాధపడతారు. నా కుటుంబం బాధపడటం నాకు ఇష్టం లేదు, నేను చూడలేను, అందుకే నేను దీన్ని రహస్యంగా ఉంచాను, మీకు చెప్పలేదు. అంతకు మించే మరో కారణం లేదు. ఎందుకంటే నేను తెలుసో తెలియకో చేసిన ఒక పని, ఒక పొరపాటు, ఒక తప్పు వల్ల నా కుటుంబం మొత్తం బాధపడే స్థితి రాకూడదు. నా కుటుంబం బాధపడితే నేను చూడలేను. ఆ బాధ నేను ఒక్కదాన్ని ఒక్కడినైనా అనుభవిస్తానో నా కుటుంబానికి పంచడం ఇష్టం లేదు. ఎందుకంటే నా కుటుంబం నాకు రెండు కళ్ళు లాంటిది, నా చూపు లాంటిది, నా ప్రాణం. అందుకే నా కుటుంబానికి నేను కష్టం ఇవ్వకూడదు అని అనుకున్నా కాబట్టి ఇది దాచాను. మీరు కాకపోతే నాకు ఇంకెవరున్నారు, సమయం వచ్చినప్పుడు చెప్దాంలే అని అనుకున్నాను. ఇలా కన్విన్స్ చేయటానికి, శాంతపరచడానికి, అంటే సెంటిమెంట్తో కొట్టడానికి ప్రయత్నించండి. అప్పుడు వారి మనసు కరుగుతుంది, వారు శాంతపడతారు. మీ మధ్య గొడవలు జరగకుండా పోతాయి, మీ బంధం విడిపోకుండా మరింత బలపడుతుంది. ఎందుకంటే తన కుటుంబం కోసం, మా కోసం ఇంతగా ఆలోచించిన వ్యక్తి కోసం మేము ఇలా ఆలోచించకూడదు కదా, ఇలా కోపగించుకోకూడదు కదా అని ఆలోచన వాళ్ళకి వస్తుంది. కాబట్టి ఈ ప్రాబ్లంని ఇలా పరిష్కరించుకోండి శాంతియుతంగా. ఇక మీకు మనసుకి ఇంకా ప్రశాంతత కావాలంటే మీకు ఇష్టదైవాన్ని కొలవండి, ఇష్టదైవ ధ్యానం చేసుకోండి, కాసేపు ప్రశాంతంగా ఉండటానికి ప్రయత్నించండి. ఇంతకు మించిన పరిష్కారం ఇంకొకటి ఉండదు. I hope ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. మన వీడియోని ప్రతి ఒక్క తులారాశి వారికి షేర్ చేయండి. మన వీడియోకి లైక్ ఇవ్వకపోతే ఒక చిన్న లైక్ ఇచ్చేసండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. రేపు మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు.